గుసుల్ స్నానం చేయకుండా సహరీ తినవచ్చునా? గుసుల్ స్నానానికి సహరీకి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి గుసుల్ స్నానం చేయకుండా కూడా సహరీ అనేది తినవచ్చు. ఫత్వా బరాయే ఖవాతీన్ ఇస్లాం పేజ్ నెంబర్ 158. సహరీ చేయడం కోసం గుసుల్ స్నానం అనేది తప్పనిసరి కాదు, కానీ ఫజర్ నమాజ్ కంటే ముందే గుసుల్ స్నానం చేసి ఫజర్ నమాజ్ అనేది చదువుకోవాలి. సహీ బుఖారీ హదీస్ నంబర్ 1930. కొన్ని సందర్భాల్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అపరిశుద్ధావస్థలోనే నిద్ర మేల్కొని ఆయన సహరీకి సమయం అవుతుంది కాబట్టి సహరీ భోజనం చేసిన తర్వాతే ఆయన గుసుల్ స్నానం చేసి ఆ తర్వాత ఫజర్ నమాజ్ చదువుకునేవారు. కాబట్టి ఎవరైనా భార్యాభర్తలు సమాగమంలో పాల్గొన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు నిద్ర మేల్కొన్న తర్వాత సమయం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ తలంటు స్నానం చేసినట్లయితే సహరీ యొక్క సమయము మిస్ అవుతుంది. కాబట్టి ముందుగా వారు సహరీ భోజనం చేసుకున్న తర్వాత ఆ తర్వాత వారు తలంటు స్నానం చేసి ఖచ్చితంగా తప్పనిసరిగా ఫజర్ నమాజ్ చదువుకునేటటువంటి అనుమతి ఉంది. సహరీ తినకుండా ఉపవాసం ఉండవచ్చా? సహరీ అనేది సున్నత్ మరియు ముస్తహబ్ తప్ప ఇది ఫరజ్ కాదు. కాబట్టి ఎవరైనా సహరీ లేకుండా కూడా ఉపవాసం ఉండవచ్చు. ఉదాహరణకి ఒక వ్యక్తి రాత్రి సంకల్పం చేసుకున్నాడు, ఉదయం ఎలా అయినా నేను ఉపవాసం ఉండాలని, కానీ నిద్ర మేల్కొనలేకపోయాడు. ఆ వ్యక్తి ఏం చేయాలి అంటే సహరీ యొక్క సమయం అయిపోయింది కదా, నిద్ర మేల్కొన్నాడు, ఫజర్ నమాజ్ చదువుకోవాలి, లేదా ఫజర్ నమాజ్ సమయం కూడా అయిపోయింది, ఆ తర్వాత అయినా అతడు నమాజ్ చదువుకోవాలి. అదేవిధంగా తన యొక్క ఉపవాసాన్ని ముందుకు కొనసాగించాలి. ఎందుకంటే అతడు రాత్రి నియత్ చేసుకున్నాడు కాబట్టి సహరీ మిస్ అయినప్పటికీ అతడు ఉపవాసాన్ని ముందుకు కొనసాగించవచ్చు. సహరీ చేయకుండా కూడా ఉపవాసం ఉండవచ్చు అని సహరీని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఇస్లాంలో సహరీకి చాలా ప్రాముఖ్యత ఉంది. సహీ బుఖారీ హదీస్ నంబర్ 1923 అనస్ బిన్ మాలిక్ ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, మీరు సహరీ తప్పనిసరిగా తినండి, ఎందుకంటే అందులో శుభము ఉంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఎవరైతే సహరీ చేస్తారో అందులో శుభం, బరకత్ అనేది ఉంటుంది కాబట్టి సహరీ చేయాలి. ఒకవేళ కొన్ని పరిస్థితుల్లో సహరీ గనక తప్పిపోయినట్లయితే, మిస్ అయిపోయినట్లయితే మీరు నియత్ చేసుకుని ఉంటారు కాబట్టి ఉపవాసాన్ని ముందుకు కొనసాగించవచ్చు. సహీ ముస్లిం హదీస్ నంబర్ 1096 అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు అన్హు వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, యూదులు, క్రైస్తవులు, ముస్లింలు ఎవరైతే ఉపవాసాలు పాటిస్తున్నారో ముస్లింలు మరియు యూదులకు క్రైస్తవులకు వారు పాటించే ఉపవాసాల మధ్య వ్యత్యాసం ఏంటంటే, యూదులు పాటించేటటువంటి ఉపవాసాలలో వారు సెహరీ తినరు, ముస్లింలు పాటించేటటువంటి ఉపవాసాల్లో వారు సెహరీ తింటారు. ఇది వ్యత్యాసం. కాబట్టి మీరు ఉపవాసం పాటించాలనుకున్నప్పుడు మీరు సెహరీ తినండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి ఇది యూదులకు క్రైస్తవులకు భిన్నమైనటువంటి ఆచరణ. తప్పనిసరిగా మనము ఉపవాసం పాటించాలి అనుకున్నప్పుడు సహరీ చేయడంలో అందులో శుభం ఉంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. కానీ ఎవరైనా కొన్ని సందర్భాల్లో మర్చిపోయినట్లయితే ఆ వ్యక్తి నియత్ చేసుకుని ఉంటాడు కాబట్టి సహరీ లేకున్నా ఆ యొక్క వ్యక్తి యొక్క ఉపవాసం అనేది నెరవేరుతుంది.
Brother Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.